జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక మాసంలో చేసే దానాలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కార్తీక మాసంలో చేసే పూజలకు, ఉపవాసాలకు, అలాగే దానధర్మాలకు ఆ శివయ్య ఎంతో సంతోషించి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తాడు. ఈ కార్తీక మాసంలో ఎన్ని పూజలు చేసినా సరే బ్రాహ్మణులకు మాత్రం తప్పనిసరిగా కొన్ని దానాలు చేయాలి. అప్పుడు మాత్రమే మీ పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభించి ఈ సంవత్సరం అంతా ఆయురారోగ్యాలతో సిరిసంపదలతో జీవిస్తారు. కాబట్టి ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా చేయాల్సిన దానాలు, వాటి వల్ల కలిగే శుభ ఫలితాలు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ ఓం నమశివాయ అని కామెంట్ చేయండి. ముందుగా ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తప్పకుండా ఆచరించాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాల గురించి తెలుసుకుందాం. కార్తీక మాసంలో చేసే దీపారాధనకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి కార్తీక మాసంలో వీలైనంత ఎక్కువగా దీపాలు వెలిగించండి. తులసి కోటలో దీపారాధన చేయడం, ఇంటి ముందు దీపాలు వెలిగించడం, అలాగే శివాలయాల్లో దీపాలు వెలిగించడం ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ నది స్నానం చేయాలి. ఈ నెలలో ఒక్కసారైనా సరే పుణ్య నదులలో స్నానం చేసి నదుల దగ్గర దీపాలు వెలిగిస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి అదృష్టం, ఐశ్వర్యం కలిసొస్తాయి. అదేవిధంగా ఈ కార్తీక మాసంలో చేసే ఉపవాసాలకు ఎంతో పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఏదో ఒక సోమవారం నాడు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. కార్తీక సోమవారం ఉపవాసం ఉంటే అశ్వమేధ యాగం చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. ఇక ఎవరైతే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటివారు ఈ కార్తీక మాసంలో తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి మొక్కకు 5 ప్రదక్షిణాలు చేస్తే మహాలక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది. అలాగే అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ పవిత్రమైన కార్తీక మాసంలో తులసిదళాలతో విష్ణుమూర్తిని పూజిస్తే రుణ బాధలన్నీ వెంటనే తొలగిపోయి విపరీతమైన ధన లాభం కలుగుతుంది. అలాగే ఈ కార్తీక మాసంలో ఒక్కసారైనా సరే ప్రతి ఒక్కరూ నారికేల దీపాన్ని వెలిగించాలి. కొబ్బరి చిప్పలు ఆవు నెయ్యి పోసి దీపం వెలిగిస్తే దాన్ని నారికేళ్ల దీపం అని అంటారు. కొబ్బరికాయలు త్రిమూర్తులు కొలువై ఉంటారు కాబట్టి ఈ కార్తీక మాసంలో నారికేల దీపాన్ని వెలిగిస్తే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని నమ్మకం.
అదేవిధంగా ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఉసిరికాయ దీపాన్ని వెలిగించాలి. ఉసిరి చెట్టును విష్ణు స్వరూపంగా భావిస్తారు. అలాగే లక్ష్మీదేవికి ఇష్టమైన వాటిలో ఉసిరికాయ ఒకటి. కాబట్టి కార్తీక మాసంలో ఉసిరికాయ దీపం వెలిగిస్తే ఆర్థికంగా మీ కుటుంబానికి బాగా కలిసి వచ్చి అతి త్వరలోనే శ్రీమంతులు అయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ కార్తీక మాసంలో సాయంత్రం 6 దాటిన తర్వాత ఖచ్చితంగా ఇంటి ముందు దీపాలు వెలిగించాలి. సాయంత్రం సమయంలో ఇంటి ముందు దీపాలు వెలిగిస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. అలాగే ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా ఉసిరి చెట్టు కింద దీపాలు వెలిగించాలి. ఉసిరి చెట్టు కింద దీపాలు వెలిగించి ప్రదక్షిణాలు చేస్తే మీ కుటుంబం కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి మీ ఇంటిపై లక్ష్మీనారాయణ ఆశీర్వాదం ఉంటుంది. అలాగే ఈ కార్తీక మాసంలో ఏదో ఒక రోజున మీ కుటుంబం అంతా కలిసి ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేస్తే ఆయురారోగ్యాలు సిరిసంపదలో కలిసి వస్తాయని నమ్మకం. ఇక కార్తీక మాసం చివరి రోజున ప్రతి ఒక్కరు నదుల్లో దీపాలు వదలాలి. అరటి దుప్పల్లో 30 వత్తులు దీపం వెలిగించి నదుల్లో వదిలితే ఈ కార్తీక మాసం నెల రోజులు దీపారాధన చేసినంత పుణ్యఫలితం దక్కుతుంది. కార్తీకమాసం అంటేనే బ్రాహ్మణులకు దానం చేయాలని ఒక నియమం ఉంది. మీకు ఉన్న స్తోమతను బట్టి కొన్ని వస్తువులను బ్రాహ్మణులకు దానం చేస్తే వారి ఆశీర్వాదాన్ని తీసుకుంటే చాలు, ఆ శివయ్య ఆశీర్వదించినంత ఫలితం దక్కుతుంది. కాబట్టి బ్రాహ్మణులకు ఎలాంటి దానాలు చేయడం ద్వారా ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా బ్రాహ్మణులకు దీపదానం చేయాలి. కార్తీక మాసంలో దీపదానం చేస్తే మీ కుటుంబం మొత్తానికి చాలా మంచి జరుగుతుంది. దీపదానం ఎలా చేయాలంటే ఆవు నెయ్యితో ఒక పిండి దీపాన్ని వెలిగించి మీకు అందుబాటులో ఉన్న బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలంతో పాటు ఈ పిండి దీపాన్ని దానంగా ఇవ్వండి. దీన్నే దీపదానం అని అంటారు. కార్తీక మాసంలో దీపదానం చేస్తే మనం తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయని నమ్మకం. అయితే మీరు దీపదానం ఇవ్వడానికి ఎవరు అందుబాటులో లేకపోతే ఏదైనా శివాలయంలో పిండి దీపం వెలిగించి ఆ శివయ్యను స్మరించుకుంటూ ఆ దీపదానం నీకు సమర్పిస్తున్నానని శివయ్యకు విన్నవించుకుని దానం చేయవచ్చు. అలాగే ఈ కార్తీకమాసంలో తప్పనిసరిగా ఉసిరి దానం చేయాలి. ఈ నెలలో ఉసిరికాయ దానం చేస్తే యమ బాధల నుండి విముక్తి కలుగుతుందని మీ కుటుంబం మొత్తానికి దీర్ఘాయుస్సు ప్రార్థిస్తుందని నమ్మకం.
అలాగే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ కార్తీక మాసంలో ఆవు నెయ్యిని దానం చేయండి. ఆవు నెయ్యి నిదానం చేస్తే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి సంపూర్ణ ఆరోగ్యం సిద్ధిస్తుందని నమ్మకం. అలాగే ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా బ్రాహ్మణులకు స్వయంపాకం దానంగా ఇవ్వాలి. కార్తీక మాసంలో స్వయంపాకం దానం ఇస్తే చాలా మంచిది. స్వయంపాకం అంటే ఒక పూట ఆహారానికి సరిపడే వంట సరుకులను బ్రాహ్మణులకు దానం చేయాలి. బియ్యం, కందిపప్పు, చింతపండు, వంటనూనె, కూరగాయలు ఇలా మీ స్తోమతను బట్టి బ్రాహ్మణులకు స్వయంపాకం దానం ఇచ్చి వారి ఆశీర్వాదాన్ని తీసుకోండి. అయితే స్వయంపాకం దానం ఇవ్వలేని వారు ఒక బ్రాహ్మణుడిని మీ ఇంటికి పిలిచి వారికి భోజనం వడ్డిస్తే చాలా మంచిది. ఇక అన్ని దానాలు కంటే అన్నదానం చాలా గొప్పది. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో అవసరంలో ఉన్న పేదలకు ఆహారాన్ని దానం చేయండి. ఈ నెలలో ఎవరైతే అన్నదానం చేస్తారో అలాంటి వారికి సకల సంపదలు వరిస్తాయి. అలాగే దీర్ఘాయుసు ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. ఈ కార్తీక మాసంలో చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆపదలో ఉన్న పేదలకు దుప్పట్లను దానం చేయండి. ఎంతో పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే కార్తీక పురాణం ప్రకారం కార్తీకమాసంలో గోదానం చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. కానీ ప్రస్తుత రోజుల్లో గోదానం చేయడం ఎవరికీ వీలు కుదరదు. కాబట్టి మీ దగ్గరలో ఉన్న గోశాలకు వెళ్లి గోవుకు ఆహారాన్ని తినిపించి ప్రదక్షిణాలు చేయండి. ఈ విధంగా గోవును పూజిస్తే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. మన జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రావి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటాడు కాబట్టి మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక త్వరలోనే నెరవేరాలంటే ఈ కార్తీకమాసంలో రావి చెట్టుకు నీళ్లు పోసి రావి చెట్టు కింద 2 దీపాలు వెలిగించి ప్రదక్షిణాలు చేయండి. నీ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే ఈ కార్తీకమాసంలో తప్పనిసరిగా శివునికి అభిషేకాలు చేయండి. శివుడు అభిషేక ప్రియుడు. శివలింగంపై చెంబుడు నీళ్లు పోసిన సరే ఆ శివయ్య ఎంతో మెరిసిపోతాడు. అదేవిధంగా ఈ కార్తీకమాసంలో ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత మీ పూజ గది ముందు కూర్చుని ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని 108 సార్లు చదవండి. కార్తీక మాసంలో ఈ మంత్రాన్ని చదివితే రాబోయే భవిష్యత్తులో ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా ఆ శివయ్య మిమ్మల్ని రక్షిస్తాడు. ముఖ్యంగా ఈ కార్తీకమాసంలో రుద్రాక్షను మెడలో ధరిస్తే అసవయ్య మిమ్మల్ని అనుక్షణం కాపాడుతూ కోరిన వరాలను ప్రసాదిస్తాడు. అలాగే ప్రతినిత్యం విభూది బొట్టును పెట్టుకుంటే జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు.
ఇక కార్తీకమాసంలో తులసిని పూజించిన వారికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. అయితే ఇంట్లో తులసి మొక్క లేని వారు ఈ కార్తీకమాసంలో తులసి మొక్కను తెచ్చుకోండి. కార్తీక మాసంలో తులసి మొక్కను ఇంటికి తెచ్చుకుంటే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఈ కార్తీకమాసంలో బిల్వదళాలతో శివుడిని పూజిస్తే సకల ఐశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయని శివపురాణం వివరిస్తుంది. అలాగే శివునికి ఇష్టమైన జిల్లేడు పూలు మరియు గన్నేరు పూలతో శివుడిని పూజిస్తే గోదానం చేసినంత పుణ్యఫలితం లభిస్తుందని నమ్మకం. అలాగే ఈ కార్తీకమాసంలో తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కార్తీక పురాణాన్ని చదవాలి. ఈ విధంగా ఈ కార్తీకమాసంలో చేసే పూజలకు అలాగే దానధర్మాలకు కోటీరెట్లు పుణ్యఫలితం లభిస్తుంది. జై శ్రీరామ్.